ఈరోజు మన వీడియో వచ్చేసి కత్తెర పదును తగ్గినప్పుడు మనం షార్ప్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ప్రతిసారి మనం సాన పట్టించుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా, మన ఇంట్లో ఉండే దానిలతో కూడా మనము ఇంట్లో పదును పట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో చూడండి. ఇక్కడ వచ్చేసి నేను త్రీ టిప్స్ చెప్తున్నా. దీంట్లో మీకు ఇంట్లో ఏది ఉన్నా దాంతో మీరు చేసుకోవచ్చు. ఇంకా మనము సాన పట్టించుకునే పని ఉండదు అవసరానికి. ఇప్పుడు ఈ కత్తెర పదును తగ్గిపోయింది అనమాట. కత్తెర ఇప్పుడు క్లాత్ కట్ చేయడం లేదు, ఇట్లా పట్టేసినట్టుగా మనకి షార్ప్గా రాకుంది చూడండి. ఇన్నిసార్లు అంటే కూడా మనకి క్లాత్ ముందుకి కట్ అవ్వట్లేదు. ఇక్కడ నేను ఫస్ట్ టిప్ చూడండి, ఇట్లాంటి ఫైల్ మీ దగ్గర ఉంటే దీంతో కూడా మనము షార్ప్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మనం ఎక్కడి నుంచి చేసుకోవాలనేది చూడండి. మనకి ఎక్కడైతే ఇక్కడ మనకి స్క్రూ ఇచ్చినారో ఈ స్క్రూ పైన మాత్రమే మనము ఇటువైపు ఇట్లా షార్ప్గా రుద్దుకోవాలి. ఇట్లా మళ్ళీ ఇట్లా చక్కగా స్ట్రైట్గా అంటే ఉన్న పదును కూడా మనకి పోతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇది ఇది ఉంది కదా ఫైలు, ఈ ఫైలుని ఇట్లా క్రాస్గా పెట్టి కరెక్ట్గా ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా స్టీల్గా, దీనికి మాత్రమే మనము షార్ప్గా రుద్దుకోవాలి. చూడండి, ఇట్లా పొరపాటున మీరు మొత్తం ఇట్లా అడ్డం పెట్టి రుద్దినారనుకో ఉన్న షార్ప్ కూడా మొత్తం పదును తగ్గిపోతుంది. కాబట్టి మీరు మాత్రం ఇట్లనే చేసుకోండి. ఇట్లా అంటే షార్ప్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించినట్టుగా బయట వైపే మీరు రుద్దుకోవాలి. పొరపాటున ఇట్లా లోపల వైపు రుద్దినామంటే మనకి ఇక్కడ క్లాత్ పీసులు తట్టుకుంటది, పదును కూడా రాదనమాట, పోతుంది, ఉన్న పదును కూడా రాకుండా అవుతుంది. చూడండి, మీరు ఇట్లా బయట పక్కనే ఈ విధంగా చేసుకోవాలి. మనకి ఎక్కడైతే క్లాత్ కట్ అవ్వడం లేదో అక్కడ చూసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు రుద్దుకున్నాం కదా, మళ్ళీ కత్తెరని ఈ విధంగా తిప్పి చూడండి, మనం ఎక్కడైతే స్క్రూ మనకు బయటకు ఉందో ఈ స్క్రూ వైపే మనము కత్తెరని ఈ విధంగా షార్ప్గా చేసుకోవాలి. ఇట్లా చేసిన తర్వాత కూడా మీకు ఏ విధంగా కట్ అయిందో క్లాత్ కట్ చేసి మరీ చూపిస్తా. పొరపాటున ఇట్లా లోపల సైడ్ మాత్రము రుద్దొద్దండి, ఎందుకంటే ఇక్కడ మొత్తం మనకి క్లాత్ కట్ అవ్వదు. ఇక్కడ ఉంటే మొత్తం ఇట్లా పీసులు వచ్చేస్తుంది. బయట వైపు మాత్రమే మనము షార్ప్ చేసుకోవాలా. ఇప్పుడు క్లాత్ కట్ చేసి చూద్దాం.
చూడండి ఎంత నీట్గా కట్ చేస్తుంది. ఇందాక చాలా కట్ చేయడానికే చాలా ఇబ్బంది అనిపించింది, ఇప్పుడు ఎంత స్మూత్గా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మీకు అందుబాటులో ఉంటే దీంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ టిప్పు, ఇక్కడ మనకి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఈ ట్యాబ్లెట్స్ మన దగ్గర ఖాళీవి కానీ డేట్ అయిపోయినట్టు కానీ ఉంటాయి కదా, దీనిని కూడా మనము ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చివరికి ఎంత చివర కట్ చేస్తే మనకి కత్తెర అంత షార్ప్ అవుతుంది. చూడండి చాలా సింపుల్గా మనం ఇంట్లో కత్తెరని పదును పెట్టుకోవచ్చు. ఇట్లా మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఇట్లా సన్నగా కట్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏమంటే ఇది వచ్చేసి మనకి కరుక్కుంటది కదా, మనకి కత్తెర స్మూత్ అవుతుంది, బాగా నీట్గా కట్ చేస్తుంది క్లాత్. చూడండి ఇట్లా ఉంటుంది, ఎక్కడ మనకి పీసు దారం కూడా తట్టుకోదు అనమాట. చూడండి ఇక్కడ కూడా మనకి పీసు తట్టుకోలేదు, నీట్గా అయితే కటింగ్ చేసినాం కదా. ఇప్పుడు సెకండ్ టిప్ అయిపోయింది కదా, ఇప్పుడు థర్డ్ టిప్. ఇది వచ్చేసి కరక్కాయదం అంటారు. ఇది ఎక్కువ పెయింటింగ్ చేసే వాళ్ళ దగ్గరనే ఉంటది ఇది. ఇంకొకటి వచ్చేసి పంచర్ పంచర్ చేస్తారు కదా షాపు, సైకిళ్ళకి బైకులకి, వాళ్ళ దగ్గర కూడా ఉంటది ఇది. మనం తెచ్చుకోవాలనుకుంటే ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే హార్డ్వేర్ షాప్లో అయినా దొరుకుతుంది, పెయింటింగ్ అమ్ముతారు కదా వాళ్ళు, వాళ్ళ షాప్లో అయినా దొరుకుతుంది. మనకు కావాలంటే తెచ్చుకోవచ్చు. పది రూపాయలు ఇస్తే పెద్దగా ఉంటుంది సీటు. అట్లా తెచ్చుకొని కూడా మనం ఇంట్లో పదును పెట్టుకోవచ్చు. చూడండి నేను ఇక్కడ ఈ చివరికి కట్ చేసేస్తున్నా. చాలా షార్ప్గా అవుతుంది కత్తెర ఇదైతే. ఇట్లా చిన్న చిన్న పీసులన్నీ కట్ చేసేసుకోవాలా. ఇట్లా ఒక మూడు పీసులు నాలుగు పీసుల వరకు కట్ చేసుకున్నామంటే మనకి షార్ప్ అవుతుంది కత్తెర. చూడండి ఇది కట్ చేసినా కూడా ఇట్లా నేను ఇప్పుడు మూడు కట్ చేసినా కదా, మూడు దానితో ట్రై చేసిన. చూడండి ఎట్లా వచ్చిందో పదును అనేది చాలా స్మూత్గా మనకి కత్తెర సాన పట్టించినప్పుడు ఎట్లుంటుందో అట్లనే ఉంది. ఎంత స్మూత్గా తెగుతుందంటే మనకి చేతితో తెగినట్టుగానే అనిపిస్తలేదు. ఈరోజు మరి టైలర్కి ఉపయోగపడే చిట్కాలు అయితే మూడు చెప్పినా కదా, మరి ఈజీ అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.